ఇక ఏలూరు జిల్లాలో కొనసాగుతున్న జగన్ బస్సు యాత్రకు సంబంధించిన వార్త మొదటగా మనం మొదలు పెడుతున్నాం. నారాయణపురం నిడమర్రు క్రాస్ చేసి ముందుకు సాగుతోంది పదహారవ రోజు బస్సు యాత్ర. గణపవరం మీదుగా కాసేపట్లో ఉండి చేరుకోబోతోంది బస్సు యాత్ర. నిడమర్రు దగ్గర బస్సు దిగి ప్రజలతో మాట్లాడారు జగన్. మండుటెండలో స్థానికుల సమస్యలను విన్నారు. మండుటెండలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతూనే ఉంది. పదహారవ రోజు ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. ప్రస్తుతం నిడమర్రు దాటింది. గణపవరం మీదుగా ఉండి చేరుకొని అక్కడ లంచ్ బ్రేక్ తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుంటారు. ఆ తర్వాత మళ్లీ కొనసాగుతుంది. ఇక అక్కడి నుంచి భీమవరం చేరుకుని బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ తర్వాత పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా ఈతకోట వరకు సాగుతుంది బస్ యాత్ర.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
TV nine screen పై మీరు చూస్తున్నారు పదహారవ రోజు TV nine స్క్రీన్ పై మీరు చూస్తున్నారు జనసందోహం మధ్య నుంచి పదహారవ రోజు బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. ఏలూరు జిల్లాలో కొనసాగుతున్న జగన్ బస్సు యాత్ర దృశ్యాలు మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు. డ్రోన్ విజువల్స్ లో మనకి కనుచూపు మేర వరకు జనసందోహమే కనిపిస్తోంది. ఆ అది మాత్రమే కాదు, మండుటెండలో ప్రసంగించిన అనంతరం కొంతమంది కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆప్యాయంగా పలకరిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక చిన్న పిల్లాడికి ఎడ్యుకేషన్ యొక్క ప్రాధాన్యత వివరిస్తూ వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్న జగన్ మనం చూస్తున్నాం. గణపవరం మీదుగా కాసేపట్లో ఉండి చేరు సీఎం జగన్ బస్సు యాత్ర. నిడమర్రు దగ్గర బస్సు దిగి ప్రజలతో మాట్లాడారు. ఆ దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. మండుటెండలో స్థానికుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు సీఎం జగన్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం
నిడమర్రు దగ్గర స్థానికుల సమస్యల్ని విన్నారు సీఎం జగన్. మండుటెండలో సైతం బస్సు దిగొచ్చి ప్రజలతో మాట్లాడారు. జగన్తో చేయి కలిపేందుకు, ఆయనతో మాట్లాడేందుకు పోటీ పడ్డారు స్థానికులు.
నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
గణపవరంలో ఒక పిల్లాడికి అక్షరాభ్యాసం చేయించారు సీఎం జగన్. పిల్లాడి చేయి పట్టుకుని పలకపై ఇంగ్లీష్ అక్షరాలు ఏబిసిడీలు రాయించిన దృశ్యం మనకు కనిపిస్తోంది. ఆ తర్వాత ఆ చిన్నారిని ఆశీర్వదించారు జగన్.
జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు.